హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra Kitchen Tips. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా కొత్త రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ చాలా ఈజీ. ఎప్పుడు చేయకపోతే ఒకసారి చేసి పెట్టండి, మీ ఇంటిల్లపాదికి చాలా బాగా నచ్చుతుంది. చాలా కమ్మగా కూడా ఉంటుంది అండి, రుచి అమోఘంగా ఉంటుంది. అయితే వీడియో చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అరకప్పు పెసరపప్పు తీసుకొని దీని కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇది ఖచ్చితంగా దగ్గరుండి చేసుకోవాలి, మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత కలర్ అనేది ఈ విధంగా చేంజ్ అవ్వాలి. పెసరపప్పు ఈ విధంగా చేంజ్ అయిన తర్వాత దీన్ని కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకోండి. ఈ వేయించిన పెసరపప్పుని మిక్సీ జార్లో వేసిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకొని పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచండి. ఇప్పుడు మరో పక్క స్టవ్ వెలిగించి గిన్నె తీసుకొని కప్పు వరకు బెల్లం, రెండున్నర కప్పుల వరకు నీళ్లు పోసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీకి నీళ్ళు అనేవి కరెక్ట్గా సరిపోతాయి. రెండున్నర కప్పులు వేసుకొని బెల్లం ఇక్కడ కరిగితే సరిపోతుంది, ఎటువంటి పాకం అవసరం లేదండి. ఇలా కరిగిన తర్వాత బెల్లం నీళ్ళు పక్కన ఉంచండి. ఇప్పుడు మరోవైపు కళాయి పెట్టుకొని అరకప్పు రవ్వ తీసుకోండి. ఇక్కడ అరకప్పు పెసరపప్పు, అరకప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం. దీన్ని కూడా దోరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా వేయించిన పెసరపప్పు ఉంది కదండి, దాన్ని కూడా పొడి చేసుకొని ఈ రవ్వలో వేసుకొని రెండు మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ రెండు మిక్స్ అయిన తర్వాత దీనిలో అరకప్పు వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇక్కడ నెయ్యి లేకపోతే మీరు నూనె అయినా వేసుకోవచ్చు, రిఫైండ్ ఆయిల్. కానీ నెయ్యి వేస్తేనే దీనికి రుచి అనేది అద్భుతంగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నెయ్యి వేసిన తర్వాత బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. ఒకవేళ అరకప్పు నెయ్యి లేకపోతే కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు. ఈ విధంగా నెయ్యి బాగా మిక్స్ అయిన తర్వాత నేతిలో కూడా రెండు నిమిషాల పాటు వేయించండి, అప్పుడే రుచి అమోఘంగా వస్తుంది. ఇలా వేయించిన తర్వాత మనం ముందుగా వేడిగా కరగబెట్టిన బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, వాటి మొత్తాన్ని వడకట్టి వేసుకోండి. ఇక్కడ ఆల్రెడీ నేతిలో పిండిని వేపడం వల్ల రవ్వనే ఎక్కడ ఉండలు కట్టదండి. కంటిన్యూస్గా కలుపుతూ ఉడికించుకోండి. Low to medium flame adjust చేసుకుంటూ దగ్గరుండి రెడీ చేసుకోవాలి. ఇక్కడ ఉడకడానికి ఎక్కువ టైం పట్టదు, మూడు నిమిషాల్లో దగ్గర పడుతుంది. దగ్గరుండి కలుపుకోండి. ఇలా ఉడికేటప్పుడే కొద్దిగా యాలకుల పొడి వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలపాలి. ఇలా దగ్గర పడేటప్పుడు కుతకుతలాడుతూ తూలుతూ ఉంటుందండి, దగ్గరుండి కలుపుకోవాలి. ఇక్కడ అవసరమైతే నెయ్యి ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేవచ్చు. కానీ నెయ్యి వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది, మనకి రెండు రోజులు నిలవ కూడా ఉంటుంది. ఇలా దగ్గర పడిన తర్వాత కూడా కొద్దిగా పావు కప్పు వరకు నెయ్యి వేసుకొని దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. కొద్ది పలుచగా ఉంది కదండి, నెయ్యి బాగా తేలేంత వరకు ఉడకనిస్తే స్వీట్ చాలా టేస్టీగా వస్తుంది. ఎవరైనా వచ్చినా అప్పటికప్పుడు పిల్లలకు కొత్తగా చేసి పెట్టాలన్నా ఇలా పెసరపప్పుతో చేసి పెట్టండి, టేస్ట్ చాలా బాగుంటుంది, రుచి కూడా చాలా బాగా వస్తుంది. ఎవరికైనా ఈజీగా ఉంటుందండి ప్రాసెస్, అంత కష్టం అనిపించదు.
నెయ్యి వేసిన తర్వాత ఇలా కళాయి నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. ఈ విధంగా గట్టిపడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది చల్లారే కొద్ది మరింత గట్టిపడుతుందండి. ఈ విధంగా కొద్దిగా చల్లారిన తర్వాత ఏదైనా కప్పు తీసుకొని చిన్న సైజులో లేకపోతే గుంతగట్టు కానీ అడిగిన కొద్దిగా నెయ్యి రాసి ఈ విధంగా మనం రెడీ చేసిన స్వీట్ని వేసి ఈ విధంగా షేప్లో మనం డీమోల్డ్ చేస్తే చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇది చల్లారే కొద్ది మరింత గట్టిపడి చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో ఇంతేనండి, సింపుల్ స్వీట్ చాలా టేస్టీగా రెడీ అయిపోయింది. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.